8 మార్చి 2024 శుక్రవారం. పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. శివుని ఆరాధన చేస్తే అధిక శుభఫలితాలు లభిస్తాయి.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 8 మార్చి 2024 శుక్రవారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరం, మాఘమాసము, షష్ఠ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు మహాశివరాత్రి పర్వదినము. ఈరోజు సూర్యోదయం 6:18 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయము 6:06 అవుతుంది. అయితే ఈరోజు తిథి బహుళ త్రయోదశి రాత్రి 8:13 వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి వస్తుంది. శ్రవణము ఉదయం 8:32 వరకు ఉంటుంది. తదుపరి ధనిష్ట యోగము శివము ఈరోజు రాత్రి 11:41 వరకు. కరణము గరజి ఉదయం 9:13 వరకు ఉంటాయి. ఈరోజు శుభ సమయాలు ఉదయం 5 నుంచి 6 వరకు ఉంటుంది. రాహుకాలం 10:30 నుంచి 12 గంటల వరకు ఉంటుంది. యమగండము 3 గంటల నుంచి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము 8:24 నుంచి 9:12 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:47 వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి 9:22 నుంచి 10:52 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు మహాశివరాత్రి. శివారాధన అత్యధిక శుభఫలితాలను ఇస్తాయి. ఏకాదశి రుద్రాభిషేకం కానీ 11 రుద్రాలతో రుద్రం శివుని ఆరాధిస్తారు. శివాలయాలలో ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. ఇంట్లో చేసుకోలేని వారు వెళ్ళి శివాలయంలో శివాభిషేకం చేసుకోవచ్చు. ఓం నమః శివాయ దినమంతా జపం చేసుకోవడము, నమ్మకం చౌకం వచ్చిన వారు నమ్మకం చౌకంతో శివాభిషేకం చేసుకోవడం అత్యధిక శుభఫలితాలను ఇస్తాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రవారంకి అధిపతి శుక్రగ్రహము. శుక్రగ్రహము ఒక స్తోత్రము హిమకుందమణాలవం దైచనం పరమం గురుం సర్వశాస్త్రవక్తానం భార్గం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు శ్రవణ నక్షత్రము వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన రోజు. శివార్చనతో పాటు శివ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, అర్చన, శివాలయ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము మరియు వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. శ్రవణ నక్షత్రం చంద్రునికి అధిపతి కాబట్టి చంద్రుడు శివుని యొక్క తలలోనే ఉంటాడు కాబట్టి దయశంకర తుషారామం క్షీరోధారణ సంభవం నమాంశేషం సంభవం పురుషం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే పార్వతీదేవికి ప్రీతికరమైనది స్తోత్రం ఇది. ఇక పోతే ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సింది చెప్పేది ఏమీ లేదు. అది ఏంటంటే శివార్చన చేయడం, శివునికి శివనామస్మరణ చేసుకోవడం, ఉదయం అంతా ఉపవాసం ఉండి దీనికి కానీ ప్రత్యేక వీడియో సపరేట్గా చేశాను, అది చూడండి. ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే 8 మార్చి 2024 శుక్రవారము. ఈరోజు శ్రవణ నక్షత్రము. తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని, మఖ, ముల్ల నక్షత్రాలు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృతిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు పరమతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఆరుద్ర, శతభిషం, స్వాతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే పునర్వసు, పుష్యమి, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలకు నైతంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి బాగుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదని చెప్పొచ్చు. ఇవి ఈరోజు తారాబలం ఉండే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మకరంలో శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి మేషము మరియు వృషభము, కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, ధనస్సు, కుంభ, మీన రాశులకు చంద్రగ్రహం చంద్రబలం ఉంది కాబట్టి ఈరోజు తారాబలం లేకపోతే చంద్రబలం ఉంటే కూడా ఏవైనా పనులు చేసుకోవచ్చు, ముఖ్యమైన పనులు ఉంటే కూడా. ఇక ఈరోజు శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రవణ నక్షత్రంలో పుట్టే శిశువుల శాంతి వివరాలు. ఈ శ్రవణ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినట్టుగా ఎలాంటి దోషం లేదు, శుభప్రదము. ఈ నక్షత్రం వెంకటేశ్వర స్వామి నక్షత్రం, చాలా మహిమాన్వితమైన నక్షత్రం అని చెప్పొచ్చు. పురుషుడు పుట్టిన ఔదార్యవంతుడు, శాస్త్ర పారంగతుడు అవుతాడు, బాధోపాల్లో జయం పొందేవాడు అవుతాడు, మంచి బుద్ధి కలగాడు, దాన ధర్మాలు చేసేయగలిగేవాడు ఉంటాడు. స్త్రీ పుట్టిన బుద్ధిమంతురాలు, ధనవంతురాలు, దాన ధర్మాలు చేయనది అవుతుంది. ఈ నక్షత్రం చాలా పుట్టిన వారి యొక్క శాంతులు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇకపోతే ఈరోజు
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.